అందరికీ KEA INFRA DEVELOPERS PVT LTD అందిస్తున్న అత్యంత అద్భుతమైన అవకాశము వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరికి విఘ్నాలు తొలగి అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలు పొందాలని కోరుకుంటూ మీకు అద్భుతమైన ఒక బిజినెస్ మోడల్ ప్లాన్ తోటి బంపర్ ఆఫర్ ప్రకటించడం జరుగుతుంది. ఆ బంపర్ ఆఫర్ ఏంటి అంటే, కేవలము కియా ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్లో కేవలం ఒక ప్లాట్ కొనండి, ఒక ఎలక్ట్రిక్ వెహికల్ ఫ్రీగా పొందండి. ఒక ప్లాట్ కొనేటప్పుడు ₹1,00,000 బుకింగ్ కడితే అదే రోజు ఎలక్ట్రిక్ వెహికల్ మీకు బుకింగ్ కావడం జరుగుతుంది. సో సేల్ డీడ్ అయిన తర్వాత, అంటే ఈ ఆఫర్ మాత్రం 30 రోజులు మాత్రమే ఉంటుంది. 30 రోజుల్లో సేల్ చేసిన వాళ్ళకి మాత్రమే ఎలక్ట్రిక్ వెహికల్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ 30 రోజుల్లో రిజిస్టర్ చేసుకున్న తర్వాత సేల్ డీడ్తో పాటు ఎలక్ట్రిక్ వెహికల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ పర్యావరణం కాపాడడం మన బాధ్యత. పర్యావరణం కాపాడడం వల్ల రోజుకు 3000 నుంచి 50,000 సంపాదించుకోవచ్చు. Don't miss it. This the best opportunity. Thank you very much.